పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు పతనమవుతుంది. ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయిన దాయాది దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ఓవైపు ఆర్థిక సంక్షోభంతో పాటు జీవన వ్యయం పెరగ్గా ఆహార సంక్షోభం కారణంగా అక్కడ ఆకలి కేకలు పెరుగుతున్నాయి. పాకిస్తాన్లో దాదాపు కోటి మంది పేదరికంలోకి జారుతున్నారని world bank కీలక వ్యాఖ్యలు చేసింది. తాము ఈ పరిస్థితి నుంచి బయటపడతామని పాక్ చెప్తున్నా అందుకు తగ్గట్టుగా పరిస్థితులు కనిపించడం లేదు.
ప్రభుత్వం మారినా పాకిస్తాన్లో ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పులు రాలేదు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన పాకిస్తాన్ మరో శ్రీలంకలా మారుతోంది. ఇప్పటికే పాకిస్తాన్ వ్యాప్తంగా నిత్యావసర ధరలు ఆకాశాన్నంటుండడంతో ప్రజలకు కొనుక్కుని తినలేని పరిస్థితి నెలకొంది. దీంతో అక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం అందించే రేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితిపై ప్రపంచ బ్యాంక్ కీలక వ్యాఖ్యలు చేసింది. పాకిస్తాన్లో ప్రజల పరిస్థితి భయంకరంగా మారిందని తెలిపింది. ఇప్పటికే ఆ దేశంలో చాలా మంది పేదరికాన్ని అనుభవిస్తున్నారని, నగదు కొరత, ఉద్యోగ, ఆహార సంక్షోభం కారణంగా దాదాపు ఒక కోటి మంది పేదరికంలోకి వెళ్లే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం పాకిస్తాన్ అన్ని స్థూల ఆర్థిక లక్ష్యాలను కోల్పోతుందని, దేశం తన ప్రాథమిక బడ్జెట్ లక్ష్యం కంటే తక్కువగా పడిపోతుందని తెలిపింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి నిబంధనల ప్రకారం తన వద్ద ఉంచుకోవాల్సిన మిగులుకు వ్యతిరేకంగా వరుసగా మూడు సంవత్సరాలు లోటులో పాకిస్తాన్ ఉంటుందని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. ఆర్థిక సంక్షోభానికి తోడు ప్రజల జీవన వ్యయం పెరగడంతో పిల్లలను స్కూళ్లకు పంపడం మానేశారు. వైద్య ఖర్చులు పెరగడంతో అనారోగ్యానికి గురైన వారు చికిత్స చేయించుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పాకిస్తాన్లో కుటుంబాల పరిస్థితి దారుణంగా ఉందని తెలిపింది. ప్రస్తుతం పాకిస్తాన్లో దాదాపు తొంభై ఎనిమిది మిలియన్ల మంది పేదరికంలో ఉన్నారు. పేదరికం రేటు నలభై శాతంగా కొనసాగిస్తూనే ఆర్థిక వృద్ధి ఒకటి పాయింట్ ఎనిమిది శాతం దగ్గర స్తబ్దుగా ఉండే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం ముప్పై శాతానికి పైగా ఉంది. ఇక పాకిస్తాన్లో చాలా ప్రాంతాల్లో ఆహార భద్రత ఆందోళనకరంగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరంలో తీవ్రమైన ఆహార భద్రత సంక్షోభం ఇరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై రెండు శాతానికి పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఆర్థికంగా పాకిస్తాన్ కొంత కోలుకున్నప్పటికీ తక్కువ విదేశీ నిల్వలు ఉండడం, అధిక ద్రవ్యోల్బణం ఆర్థిక వ్యవస్థ ఒత్తిడిలో ఉందని world bank తెలిపింది. గత ఆర్థిక సంవత్సరం మొదటి భాగంలో మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్న పాకిస్తాన్ కరెంటు ఖాతా లోటు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం మొదటి భాగంలో సున్నా పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు తగ్గిందని, అలాగే ఇంధన ధరలు ఎక్కువగా ఉండడం వలన ద్రవ్యోల్బణం ఇరవై ఆరు శాతానికి పెరుగుతుందని నివేదిక తెలిపింది. ప్రపంచ బ్యాంకు జూన్ రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసే త్రైమాసిక నాటికి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే వృద్ధి చెందుతుందని అంచనా వేసింది.
వ్యవసాయోత్పత్తిలో ఆకస్మిక లాభం వల్ల పేదలు మరియు బలహీన వర్గాలు ప్రయోజనం పొందవచ్చని world bank తెలిపింది. అయితే ఈ లాభాలు నిర్మాణం, వాణిజ్యం మరియు అనేక మంది పేదలకు ఉపాధి కల్పించే ఇతర రంగాలలో పరిమిత వేతన పెరుగుదల వల్ల వస్తాయని తెలిపింది. ఇక పాకిస్తాన్లో రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలు కూడా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితికి మరో కారణం కావచ్చని అంచనా వేస్తున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వా, సింధ్ మరియు బలూచిస్తాన్లోని నలభై మూడు గ్రామీణ ప్రాంతాలు వరదలకు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. దీంతో అక్కడ పంటలు నాశనమవడంతో ఆహార సంక్షోభం తలెత్తింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా దిగుమతులపై ఆధారపడుతుంది. మరోవైపు ఇప్పటికే అప్పులతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ కొత్త రుణాల కోసం ఎదురు చూస్తోంది. మరోవైపు రుణాలు చెల్లించడంతో పాటు దిగుమతి బిల్లులను క్లియర్ చేసుకోవడానికి పాకిస్తాన్ ఇబ్బందులు పడుతోంది. విదేశీ నిల్వలు తగ్గిపోతుండటంతో పాక్ను ఆదుకునేందుకు చైనా, సౌదీ అరేబియా సహకారం అందిస్తున్నాయి. ప్రస్తుతం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయిన పాకిస్తాన్ ప్రజలకు అవసరమైన నిత్యావసరాలను కూడా దిగుమతి చేసుకోలేని పరిస్థితికి చేరుకుంది. దీంతో పాకిస్తాన్లో నిత్యావసర ధరలన్నీ కొండెక్కి కూర్చున్నాయి. కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఈ పరిస్థితి నుంచి ఖచ్చితంగా బయటపడతామని పాక్ ప్రభుత్వం చెబుతున్నా అలాంటి పరిస్థితి అయితే ఎక్కడా కనిపించట్లేదు. అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రుణం కోసం పాకిస్తాన్ ప్రభుత్వం ఎదురు చూస్తోంది. బెయిలౌట్ ప్యాకేజీ కోసం పాకిస్తాన్ ఐఎంఎఫ్ ను కోరుతోంది. నిధులను పొందేందుకు ఐఎంఎఫ్ పెట్టిన షరతుల్లో ఒకటైన ఆర్థిక సంస్కరణలను పాకిస్తాన్ అంగీకరించింది. ఐఎంఎఫ్ నుంచి నిధులు సమీకరించాలంటే ఇంధన సబ్సిడీలను తగ్గించాల్సి ఉంటుంది. దీంతో ప్రభుత్వం ఇంధన ధరలను పెంచుకుంటూ పోతుంది. దీంతో పాక్లో ప్రజలకు కష్టాలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఊహించని విధంగా పెట్రోల్ ధరలు పెరిగాయి. తాజాగా మరోసారి పెట్రోల్ ధరలు పెంచుతున్నట్టు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. లీటర్ పెట్రోల్పై ఏకంగా పది రూపాయలు పెంచుతున్నట్టు తెలిపింది. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు పెరగడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు పాకిస్తాన్ ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే నిత్యావసర ధరల పెరుగుదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఇప్పుడు పెట్రోల్ ధరలు అమాంతం పెరగడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు. మరోవైపు తీవ్ర ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు తాము మద్దతుగా ఉంటామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు. బైడెన్ తన పదవీ కాలంలో తొలిసారిగా పాకిస్తాన్ ప్రధానికి లేఖ రాశారు. ప్రపంచ ప్రాంతీయ సవాళ్లను పరిష్కరించే విషయంలో పాకిస్తాన్కు అమెరికా నిరంతర మద్దతిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ద్వైపాక్షిక ప్రాంతీయ శాంతి భద్రతలకు ఇరు దేశాల మధ్య సంబంధాలు కీలకమని అన్నారు. అందరికీ మెరుగైన విద్య, వైద్యం, భద్రత, ఆర్థిక వృద్ధి విషయంలో భాగస్వామ్యం కొనసాగుతుందన్నారు. ఇరు దేశాల ప్రజలతో పాటు ప్రపంచ భద్రత కోసం ఇరు దేశాల మధ్య శాశ్వత భాగస్వామ్యం కీలకమని ఆయన అభిప్రాయపడ్డారు. మానవ హక్కుల పరిరక్షణ, అభివృద్ధిలో పాకిస్తాన్తో కలిసి పనిచేసేందుకు అమెరికా కట్టుబడి ఉందన్నారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అధ్యక్షుడిగా బైడెన్ బాధ్యతలు చేపట్టాక పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, ఎలాంటి సంప్రదింపులు జరపలేదు. ఇక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఇమ్రాన్ ఖాన్ స్థానంలో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నవాజ్ షరీఫ్ తోనూ బైడెన్ మాట్లాడలేదు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కు చెందిన పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ బిలావల్ భుట్టో సారథ్యంలోని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తాజాగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మద్దతుగా ఉంటామని లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది.